అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై సంవత్సరాలకే ఏపీలో ఉన్నటువంటి వారికి పెన్షన్ అయితే అందజేస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఇక తాజాగా మనకు శాసన మండలిలో మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ యాభై సంవత్సరాల పింఛనుకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి యాభై సంవత్సరాల పింఛనుకు కావాల్సినటువంటి అర్హతలేంటి, అలాగే మనకు ఎవరికి యాభై ఏళ్ల పింఛన్ అనేది వర్తిస్తుంది, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎంతమందికి పింఛన్ ఇస్తున్నారు, మరి ఈ బడ్జెట్లో పింఛన్లకు సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం, అలాగే మనకు యాభై ఏళ్ల పింఛన్తో పాటు మిగిలినటువంటి పింఛను మామూలుగా మనకు అరవై సంవత్సరాలకు పింఛన్ ఇస్తారు. మరి అరవై సంవత్సరాల పింఛనే కాకుండా వితంతు పింఛను కానీ వికలాంగుల పింఛన్లు కానీ వీటన్నిటి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య కూడా మనకు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. మరి ఈ యాభై సంవత్సరాల పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి దీనికి సంబంధించి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, మరి అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి మనకు యాభై సంవత్సరాల పింఛన్కు సంబంధించి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తారు, మరి ఏప్రిల్లో పంపిణీ చేస్తారా అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా లైక్ బటన్ కనిపిస్తుంది, ఇక్కడ కింద ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది గుర్తు, చేతి గుర్తు చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. దయచేసి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాలకే పింఛన్ను అంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో అరవై సంవత్సరాలకు పింఛన్ ఇస్తారు. పింఛన్ వయసు అనేది అరవై సంవత్సరాలని, కొంతమందికి యాభై ఏళ్ళకి ఇస్తున్నారు. మనకు ఆదివాసీ గిరిజనులు కానీ, మత్స్యకారులు కానీ, దివ్యాంగులు కానీ వీళ్ళందరికీ కూడా ఇప్పటికే యాభై సంవత్సరాలకే పింఛన్ అయితే ఇస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అరవై మూడు లక్షల మందికి పింఛన్లు అందజేస్తున్నామని చెప్పి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి అరవై మూడు లక్షల మందిలో కూడా ఎవరైతే చనిపోయి ఉన్నారో వారి పింఛన్లను మాత్రమే ఇప్పటి వరకు తొలగించాం. ఎక్కడా కూడా అర్హత ఉన్నటువంటి వారి పింఛన్ను ఒక్క పింఛను కూడా తొలగించలేదని చెప్పి మరొక అప్డేట్ కూడా తీసుకొచ్చింది. మరి తాజాగా మనకు మండలిలో ఎదురైనటువంటి ప్రశ్నకు మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం చెప్పారు. అంటే మీరు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తారు కదా అని చెప్పి చెప్పడం అడగడంతో ఆయన క్లారిటీ ఇచ్చారు. మరి cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యాభై సంవత్సరాల పింఛన్ అనేది మనకు చాలా విలువైంది, చాలా మందికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ, మరి యాభై సంవత్సరాల పింఛనే కాదు, వితంతు పింఛన్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు కానీ, అలాగే మనకు మత్స్యకారుల పెన్షన్లు కానీ, ఆదివాసీ గిరిజనుల పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా మేము ఇస్తూ ఉన్నాం. మరి మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు గత ప్రభుత్వం విడతల వారీగా పెన్షన్ పెంచితే వచ్చినటువంటి పది రోజుల్లోనే ఒకేసారి వెయ్యి రూపాయల పెన్షన్ను పెంచడం జరిగిందని చెప్పి ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వంలో దాదాపు కొన్ని కోట్ల రూపాయలను పెన్షన్ కోసం ప్రతి నెల కూడా వెచ్చిస్తున్నాం. గతంలో కంటే మెరుగ్గా ఇంటింటికి వెళ్ళి కూడా అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారని కూడా ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే సీఎం గారు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారని చూస్తే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ యాభై సంవత్సరాల పింఛను వర్తిస్తుందని ఆయన చెప్పారు. మరి యాభై సంవత్సరాల పింఛనుకు సంబంధించి కార్యాచరణను రద్దు పూర్తి చేస్తున్నాం. మరి కార్యాచరణను సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏప్రిల్ నెలలో ఈ యాభై ఏళ్ల పింఛనుకు అవకాశం కల్పించనున్నట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ యాభై ఏళ్ల పింఛన్ ద్వారా ఎవరికి లబ్ధి అంటే ముందుగా చెప్పుకున్నట్లు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా ఈ యొక్క యాభై ఏళ్ల పింఛను వర్తిస్తుందని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు క్లారిటీ ఇచ్చారు. మరి ఆయన చెప్పినట్లుగానే మనం యాభై ఏళ్ల పింఛను పొందాలంటే తప్పనిసరిగా అంటే మనకు ప్రతి నెల కూడా యాభై ఏళ్ల పింఛనుకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. మరి యాభై ఏళ్ల పింఛను పొందాలంటే ఈ యాభై ఏళ్ల పింఛనుకు సంబంధించి కొన్ని రకాల ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. మరి ఇందులో భాగంగానే మీరు తప్పనిసరిగా యాభై ఏళ్ల పింఛను తీసుకోవడానికి రేషన్ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే మీకు కరెంటు బిల్ కలిగి ఉండాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా తప్పనిసరి అండి. ఆధార్ అప్డేట్ హిస్టరీ ఎందుకంటే చాలా మంది నలభై తొమ్మిది సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాలుగా మార్చుకుని ఉంటారు ఆధార్ కార్డులో. మరి ఆధార్ కార్డును ఇక్కడ తీసుకుని ప్రామాణికంగా తీసుకుని ఏపీ ప్రభుత్వం ఈ యాభై సంవత్సరాల పింఛన్ను విడుదల చేయబోతోంది. కాబట్టి ఇక్కడ చాలా మంది వయసు మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షన్కి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, కరెంటు బిల్ ఉండాలి. ఈ నాలుగు తప్పనిసరి చేసింది. ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మళ్ళీ అప్పుడు అప్లికే అంటే విడుదల చేసినప్పుడు పెన్షన్కు అప్లై చేసుకోమని చెప్పినప్పుడు మీరు వెతుక్కోకుండా ఇవి ముందుగానే మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. మరి ఏప్రిల్ నెలలో ఈ యాభై ఏళ్ల పింఛనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వృద్ధాప్య పింఛన్కు కానీ, అలాగే వితంతు మహిళలు ఉన్నారో వితంతు పింఛన్కు, అలాగే వికలాంగుల పింఛన్లకు ఇవన్నిటి కూడా మనకు పంపిణీ చేసే విధంగా కూడా అంటే అప్లికేషన్ వేసుకుని వారికి కొత్త పింఛన్లు మంజూరు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పారు. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్లు చూస్తే కొంతమందికి నోటీసులు ఇచ్చారు, ఇంకా కొన్ని జిల్లాల్లో నోటీసులు అయితే పంపిణీ చేయలేదు. మరి దీనికి పంపిణీ చేయకపోవడానికి కారణాలు కనుక మనం చూసుకుంటే అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇంకా మనకు ఈ యొక్క తనిఖీల ప్రక్రియ వేగవంతంగా జరగడం లేదు. మరి నిదానంగా ఈ తనిఖీల ప్రక్రియ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పింఛన్దారులకు మరికొంత సమయం పడుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి వికలాంగుల పింఛన్లు తనిఖీ కాని వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, పింఛన్లు అయితే వస్తాయి. తనిఖీ అయిన వారికి వస్తాయి, తనిఖీ ఇంకా కాని వారికి కూడా మనకు పింఛన్ అనేది మీకు నెలవారీ పింఛన్ అనేది తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ మంజూరు చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. పింఛన్లకు తనిఖీకి సంబంధించి మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు టెన్షన్ కూడా పడాల్సిన పని అయితే లేదు. మరి యాభై ఏళ్ల పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కూడా ఇస్తామని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ప్రకటించారు. కాబట్టి రెడీగా ఉండండి. ఇక్కడికే ఇప్పుడు మనకు ఏదైతే మొన్న శాసన మండలిలో మనకు బడ్జెట్ ప్రకటించారో ఈ బడ్జెట్ లో దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను ఈ కొత్త పింఛన్ల కోసం, ఉన్న పింఛన్ల కోసం, కొత్త పింఛన్ల కోసం ఇక్కడ కేటాయించినట్లు మంత్రి గారు మరొకసారి గుర్తు చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై మూడు లక్షల మందికి ఈ కొత్త పింఛన్లు పంచుతున్నామని, మరి తాజాగా మనకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగిందని కూడా చెప్పారు. మరి కొత్త పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవడానికైతే మీ ఆధార్ కార్డులో అరవై సంవత్సరాలు అనేది ఉండాలి. మీరు ఎటువంటి ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. అలాగే మనకు వితంతు పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మీ భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఒంటరి మహిళకు అప్లై చేసుకోవాలన్నా, చర్మకారుల పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, మనకు మిగిలినటువంటి కేటగిరీలు దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం మనకు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపడుతోంది. మరి గత అంటే ఈ మార్చి పదిహేదో తారీఖు లోపు కొంతమందికి స్పౌస్ పింఛన్లు అని చెప్పి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ స్పౌస్ పింఛన్లకు చాలా మంది మహిళలు అంటే జనవరి ఫిబ్రవరిలో ఎవరి భర్తలు అయితే చనిపోయారో ఆ భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే వారి యొక్క భర్త పెన్షన్ ను భార్యకు బదులు చేస్తూ ఈ యొక్క స్పౌస్ పింఛన్ ను ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి స్పౌస్ పింఛన్ కింద అర్హత ఉన్నటువంటి వారు అప్లై చేసుకోవడం జరిగింది ఈ నెల పదహైదో తారీఖు లోపు. మరి ఏప్రిల్ ఒకటో తారీఖున వారికి నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ మంత్రి గారు కూడా ప్రకటించడం జరిగిందనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పింఛన్ల పంపిణీ అయితే ఎప్పటికప్పుడు నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఎవరికి అర్హత ఉన్నటువంటి వారిని ఎవరిని కూడా తొలగించట్లేదు, కేవలం అర్హత లేనటువంటి వారిని మాత్రమే తొలగిస్తున్నామని చెప్పి ఇక్కడ మరొక మరొకసారి క్లారిటీ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి తాజాగా మనకు ఈ యొక్క స్పౌస్ పింఛన్లు ఇస్తారు. అలాగే మనకు యాభై ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఈ ఏప్రిల్ నెలలో అవకాశం కల్పించి మే నెల నుంచి కూడా ప్రతి నెల కూడా యాభై సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి నేను చెప్పినట్లు మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకొని ఈ పింఛన్ల కోసం రెడీగా ఉండండి. ఈ పింఛన్లను మీకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి, పింఛన్లకు అప్లై చేసుకుని ఈ ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ తీసుకోవడానికి. మరి ఇప్పట్లో వికలాంగులకైతే అవకాశం లేదు. మరి వికలాంగులు తీసుకుంటున్నటువంటి ఆరు వేల రూపాయల పింఛన్ను చాలా మంది అనర్హులు ఉన్నారని, అంటే చాలా మంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, వికలాంగత్వం లేకపోయినా కూడా వారు పెన్షన్ పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికి నివేదిక వెళ్లడంతో ప్రభుత్వం తనిఖీలు చేపట్టింది. ఇప్పటి వరకు కూడా రెండు లక్షల పింఛన్లను మాత్రమే తనిఖీ చేసింది. కాబట్టి మనకి పింఛన్ల తనిఖీకి మరికొంత సమయం పడుతుంది. అప్పటి వరకు కూడా వికలాంగులకు సదరం సర్టిఫికెట్ల జారీని కూడా నిలిపివేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి సదరం సర్టిఫికెట్లు ఇవ్వాలి, తర్వాత మళ్ళీ మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వికలాంగుల పింఛన్లు తప్ప మిగిలినటువంటి పింఛన్లన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను మీరు తెలుసుకోవడానికి వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.